ప్రైజ్ లార్డ్ అందరికీ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి 10 వచనాలు గమనిస్తే మనం యేసుప్రభు వారు మరి సాక్షాత్తు దేవుడే శోధనకి గురైన ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో అరణ్యానికి దేవుడు కొనిపోబడతాడు ఆత్మచేత. మరి ఆ సమయంలో దేవుడు శోధనలు ఏ విధంగా జయించి ఉన్నాడు? 40 రోజులు అంటే 40 రాత్రులు 40 పగలు ఉపవాసం ఉండి ప్రార్థించి ఆయన జీవితంలో వచ్చిన ఆ యొక్క శోధనలు ఎదుర్కోవడానికి దేవుడు ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకొని ఈ రోజు మనుషులంగా మనం ఏ విధంగా ధైర్యంగా శోధన జయించాలో, శోధనలో పడకుండా మన జీవితం ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అనే విషయాలని మనము ఈ యొక్క 10 వచనాలలో మనం గమనించవచ్చు. ఈ యొక్క 10 వచనాలు మరి మీకు సమయం ఉన్నట్లయితే చదువుకోండి. అయితే నేను ఓవరాల్ గా దీంట్లో నేను దేవుడు నాతో మాట్లాడిన విషయాలను నేను 3 విషయాలుగా నేను చెప్పడానికి మనం ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మొదటి వచనంలో మనం గమనించినట్లయితే ఒకసారి చదువుతాను చూడండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. హల్లెలూయా. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ఆత్మ చేత అరణ్యమునకు ఆయన కొనిపోబడి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అరణ్యం అంటే మనందరికీ తెలుసు. అరణ్యంలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు, వాటర్ ఉండదు, ఫుడ్ ఉండదు, మనుషులు ఉండరు, ఎంటర్టైన్మెంట్ ఉండదు. మరి అలాంటి ఒక అరణ్యంలోనికి దేవుడు కొనిపోబడి ఉన్నాడు. అయితే మన జీవితంలో కూడా చాలాసార్లు మనం అరణ్య రోదన వింటూ ఉంటాం. మన జీవితంలో కొన్నిసార్లు దేని జయించలేని పరిస్థితి, అంత చీకటిగా ఉన్న పరిస్థితి, అన్ని మన చుట్టూ అందరూ బాగుంటారు కానీ మన జీవితమే అరణ్యంలాగా ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఏ విధంగా మరి ముందుకు మనల్ని మనం ముందుకు నడిపించుకోవాలో ఈ యొక్క వాక్యం ద్వారా మనం చూడవచ్చు అన్నమాట. అయితే నేను గమనించిన విషయాలు ఏంటంటే మరి ఆహారము లేదా లేమి, ఆహారము లేమి. మరి రెండవదిగా శోధించడం అంటే శోధిస్తూ ఉంటాం మనం దేవుని. మనకున్న లేమిలో, మనకున్న ఆ యొక్క దరిద్రతల్లో దేవుని మనం శోధిస్తూ ఉంటాం. అలాగే జీవపు డంబం, అత్యాశ, ఇలాంటివన్నీ మనం కలిగి ఉంటాం అన్నమాట. ఈ యొక్క 10 వచనాల్లో నేను గమనించినది ఏంటంటే ఆహారము లేమి, ఆహారం లేకపోవడము లేదా లేమి మనం అనుభవించడం మన జీవితంలో, అలాగే శోధించడం, నీ దేవుని శోధించడం, అలాగే జీవపు డంబము, అత్యాశ, ఇవన్నీ కూడా మనం కలిగి ఉండడం జరుగుతుంది అనమాట. మనుషులంగా మనం ముందుకు వెళ్ళాలి, మన జీవితం ముందుకు వెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా ఆహారం అనేది అవసరం. మరి అలాగే ఆహారంతో పాటుగా మనకు కొన్నిసార్లు దేవుని శోధిస్తూ ఉంటాం కష్టమైన పరిస్థితులలో. ఇంకొన్నిసార్లు ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగున్నారు, అన్ని సంపాదిస్తున్నారు, మనము ఇవన్నీ కలిగి ఉంటే ఎంత బాగుంటది, నిజానికి ఇవన్నీ దేవుడు మనకి ఇస్తాడు కదా, మనమే గొప్పవారుగా ఉండాలి కదా అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. వాస్తవం ఇవన్నీ మనకు కలిగి ఉండాలని మనకన్నా ముందుగా దేవునికి తెలుసు, ఏ సమయంలో ఏది ఇవ్వాలో దేవునికి తెలుసు. కానీ మనం కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం అన్నమాట. మరి మొదటిగా మనం గమనించినట్లయితే ఈ యొక్క ఆహారము లేమి, ఈ యొక్క మనం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మనం గమనిస్తే ఒకసారి చదువుతాను చూడండి. మూడవ వచనం పైన చూద్దాం. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నుండి నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది. అయితే సాతానుడు దేవుని యొద్దకు వచ్చి మొదటిగా ఏమని శోధిస్తున్నాడంటే, రాళ్ళు రొట్టెలో ఉన్నట్లుగా నువ్వు చెయ్యి, నువ్వు ఆకలిగా ఉన్నావు కదా 40 డేస్, ఇప్పుడు నువ్వేం చేయాలంటే రొట్టెలు అవ్వాలి. ఈ యొక్క నీ ఎదుట ఉన్న ఈ ఆహారము రొట్టెలు అవ్వాలి. ఎందుకంటే నువ్వు తింటేనే బ్రతుకుతావు, నువ్వు తినకపోతే, నువ్వు దేవుని కలిగి ఉండి తినకపోతే, నీ దగ్గర సమృద్ధి లేకపోతే లేదంటే నీ జీవితంలో ఆహారం అనేది కొదగా అంటే నువ్వు బ్రతకలేవు. కాబట్టి నీ ఎదుట ఉన్న ఈ రాళ్ళని రొట్టెలు చేసుకొని తినమని సాతానుడు శోధిస్తూ ఉంటాడు. వాస్తవానికి 40 రోజుల ప్రార్థన అయిపోగానే మనం శోధనలో నుండి బయటికి రావడం కోసమే మనం ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకుంటాం. కానీ కొన్నిసార్లు మనకి రివర్స్ అవుతుంది అనమాట. సాతానుడు కొన్ని విషయాలు అడ్డంకులు మన జీవితంలో తెచ్చి మన ప్రార్థన దేవుడు వింటున్నాడా లేదా అనే విధంగా ఆలోచింపజేస్తాడు అనమాట. అయితే దేవునికి కూడా మరి ఈ రాళ్ళు రొట్టెలో ఉన్నట్లుగా తినమని చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను రొట్టె వలన కాదు, మనుష్యుడు రొట్టె వలన కాదు, దేవుడిచ్చే ప్రతి మాట వలన జీవిస్తున్నాడు అని. హల్లెలూయా. మరి మనం రూతును గమనిస్తే ఆమె రూతు వాళ్ళ అక్క నయోమిని గమనిస్తే ఆ అత్త మరి ఆమె తన జీవితంలో బెత్లెహేములో సమృద్ధి కలిగిన ప్రాంతంలో ఆమె జీవించడం జరుగుతుంది అనమాట. అయితే ఎప్పుడైతే దేవుని మాటకు అవిధేయతగా, బెత్లెహేం అంటేనే సమృద్ధి అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆమె ఒక శోధన కాలంలో తట్టుకోకుండా ఇక్కడ ఫుడ్ లేదు కదా, నేను వేరొక ప్రాంతానికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకుంటాను అని చెప్పి మరి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు తనకున్న సమస్తాన్ని ఆమె కోల్పోవడం జరుగుతుంది అనమాట. అంటే సాతానుడు కొన్నిసార్లు మన జీవితంలో ప్రవేశించి మనకున్న ఆ బౌండరీస్ లో నుండి బయటకు తీసుకొచ్చి మనల్ని పతనం చేయడమే మన ఉద్దేశం. కాబట్టి మన నయోమి తన జీవితంలో ఆ ప్రాంతాన్ని, తను ఏదైతే సమృద్ధి కలిగిన ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉన్నదో తను శాపమును కొని తెచ్చుకుంది, తన కుమారులను పోగొట్టుకుంది, తన భర్తని పోగొట్టుకుంది, మరి ఒంటరిది అయిపోయింది. ఏ ఒక ఫుడ్ కోసం, ఏ ఒక సమృద్ధి కోసం వెళ్ళిందో అక్కడ ఆ పొరుగు ఊర్లో తనకు బంధువర్గం కానీ ఎవరు కానీ లేక చివరికి అక్కడున్న ఇద్దరు కుమార్తెలని, ఆ యొక్క ఊరి కుమార్తెలను తీసుకొచ్చి తన కొడుకులతో వివాహం జరిపించినప్పుడు మరి వాళ్ళిద్దరూ కూడా చనిపోవడం జరుగుతుంది. ఈరోజు మనకిచ్చిన బాంధవ్యాలు, బంధుత్వాలు మనం విడిచిపెట్టుకొని వేరొకరితో మనం సన్నిహిత్యం పెంచుకుంటూ ఉంటాం. అలాగే ఆహారం కోసం మనము దేవుని శోధిస్తూ ఉంటాం. మరి ఈరోజు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుని కలిగి మనం ఆహారం భుజిస్తున్నామా? దేవుని మహిమ కొరకు భుజిస్తున్నామా? దేవుని మాట వలన మనం జీవిస్తున్నామా? లేదా ఆహారం కోసం మనం శోధిస్తున్నామా? ఒకరోజు కరువు వస్తే, ఒక పూట మనకు ఆహారం లేకపోతే ఎంతగానో మనం కృంగిపోతుంటాం. అయ్యో ఈ పరిస్థితికైనా నేను దేవుని నమ్ముకున్నది అని. కానీ మరి దేవుడు ఏమంటున్నాడంటే దేవుని మాట కోసం ఈ రోజుల్లో ఎంతో మంది 3 పూటలు తిన్న వాళ్ళు ఏదో ఒక రోగం చేత బాధపడుతూ హాస్పిటల్లో చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం తింటామో, ఆత్మీయ ఆహారం మనం భుజిస్తామో, విశ్వాసం కలిగి మనం ఉంటామో, ఏ ఒక్క వ్యాధి కానీ ఏ రోగం కానీ మనల్ని ఏమీ చేయలేదు. ఎందుకంటే మనం దేవుని వాక్యాన్ని కలిగి మనం సమృద్ధితో ఉంటున్నాం కాబట్టి. మన నయోమి కూడా తన జీవితంలో ఒక కొద్ది శోధన కాలం రాగానే తట్టుకోకుండా పక్కదారిన పడినప్పుడు తన జీవితంలో క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నది. మరి రెండోదిగా మనం గమనించినట్లయితే, రెండో విషయాన్ని మనం గమనించినట్లయితే, క్రిందికి దుముకమని చెప్పి సాతానుడు శోధిస్తూ ఉంటాడు. 4వ అధ్యాయం 6వ వచనం, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి పట్టుకుందురు. హల్లెలూయా. నువ్వు దేవుని కుమారుడవైతే నువ్వు కిందికి దుంకు, అప్పుడు దేవుడు వచ్చి నిన్ను పట్టుకుంటాడు కదా అని చెప్పి శోధిస్తున్నాడు. ఈ రోజుల్లో మనం చాలా మంది యవనస్తులను గమనిస్తే ఏదో ఒక వివాహ విషయంలో చిక్కబడిపోతుంటారు. నాకు ఆ అమ్మాయే కావాలి, లేదా ఆ అబ్బాయే కావాలి, వాళ్ళతోనే నాకు సుఖం ఉంటది. ఎంతమంది యవనస్తుల జీవితం వాళ్ళ చేతులతో పాడు చేసుకున్నారో మనం చూడవచ్చు. తల్లిదండ్రుల మాటని కాదనక వాళ్ళకి ఏమి తెలియదని చెప్పి మరి వాళ్ళు చదివించిన చదువుకి మరి వాళ్ళు నేర్పించిన ఆ యొక్క తెలివికి రివర్స్గా ఆలోచిస్తూ ఏం చేస్తారంటే మరి వాళ్ళ జీవితంలో శోధనకి గురై దేవుని శోధిస్తూ ఉంటారు. దేవుని నేను నమ్ముకున్నాను కదా, దేవుడు నాకు ఎలాంటి వ్యక్తినైనా ఇస్తాడు కదా, ఈ వ్యక్తినే నేను పెళ్లి చేసుకోవాలి, ఈ యొక్క వీళ్ళతో అయితే నేను నా లైఫ్ బాగుంటది అని చెప్పి చివరికి ఆ యొక్క వివాహం అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఎంతో మంది విడిపోవడం మనం చూస్తూ ఉంటాం అన్నమాట. మరి చాలా మంది యవనస్తులైనటువంటి వాళ్ళే కాకుండా మరి పెళ్ళైన భార్యాభర్తలు కావచ్చు, నాకు కూతురే కావాలి, నాకు కుమార్తె కొడుకే కావాలి, దేనికి అడుగుతున్నారనే విషయం మనకు తెలియదు. దేవునితో ఏం నిబంధన మనం చేసుకుంటున్నాం, కలిగి ఉన్నాం అనే విషయం ఆలోచించరు. కానీ నాకు కొడుకు కావాలి లేదా నాకు కూతురు కావాలని చెప్పి దేవుని శోధిస్తూ ఉంటారు. గర్భం విషయంలో ప్రభువా మన చిత్తమైన బిడ్డను నాకు దయచేయి, మేము తెలిసి తెలియక తప్పు చేసి ఉన్నానేమో, గర్భాన్ని తెరువు ప్రభా అని ప్రార్థించినప్పుడు దేవుడు తన చిత్తమైన పిల్లలని మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం హన్నా విషయాన్ని చాలాసార్లు జ్ఞాపకం చేసుకొని నా కుమారుణ్ణివ్వు కుమారుణ్ణివ్వు అని అడుగుతాం. కానీ కుమారుని ఇచ్చిన తర్వాత సేవ కొరకు పెంచుతున్నామా, లేదా దేవుని విషయాలు బోధిస్తూ పెంచుతున్నామా, లేదా అడ్డదారిలో అతి గారాబంతో చెడగొడుతున్నామా అనే విషయం మాత్రం మనం ఆలోచించాల్సిన విషయం. మరి ఈ విషయంలో ఎంతో మంది తప్పిపోతూ దేవుణ్ణి అడగరాని అడుగుతూ శోధింపబడుతూ మరి జీవితాలని అతలకుతలం చేసుకొని చివరికి దేవుని శోధించి దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. మరి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి మరి మనల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. మరి దేవుని నమ్ముకొని ఏదో చేద్దామని వెళ్ళి వీళ్ళు ఏదో అయ్యి ఉన్నారని చెప్పి. మరి ఇలాంటి సందర్భాలు మనం ఎన్నో చూడవచ్చు అనమాట. మరి అలాగే మూడోదిగా మనం గమనిస్తే జీవపు డంబము లేదా అత్యాశ. అయితే ఈ యొక్క వచనాన్ని నేను చదివి వినిపిస్తాను చూడండి. ఈ 4వ అధ్యాయంలోని 4:8 వచనం. ఈ లోకరాజు అయితే మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా. హల్లెలూయా. ఈ లోక రాజ్యంలన్నింటిని ఒక ఎత్తైన స్థలంలోనికి తీసుకెళ్లి ఈ రాజ్యాలన్నీ నీకు ఇస్తాను, నువ్వు నాకు సాగిలపడమని సాతానుడు దేవునితో నిబంధన చేస్తున్నాడు. అయితే దేవుని బిడ్డలంగా ఈరోజు మనతో కూడా సాతానుడు ఎన్నో నిబంధనలు చేస్తాడు. అరే చర్చ్కి వెళ్తే ఏముంటది, అరే క్రైస్తవంగా ఉంటే ఏముంటది, మీరు ఒక ఎంజాయ్ చేయలేరు, మీ యొక్క లైఫ్ అంతా కూడా ఏదో దేవుడు దేవుడు అంటే కాలం గడిపేస్తుంటారు, మేమైతే సంపాదించుకుంటాం, కార్లలో తిరుగుతాం, మేము పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టుకుంటాం, పెద్ద పెద్ద బిజినెస్లు మేము చేస్తాం, మా లైఫ్ అంతా కూడా చాలా ఎంజాయ్మెంట్గా ఉంటది అని చెప్పి మనల్ని శోధించే వాళ్ళు మన చుట్టుపక్కల చాలా మంది ఉంటారు. అయితే మరి మనం కూడా క్రైస్తవులుగా ఉండి దేవుని మనసును నొప్పించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం, ఆ శోధనలో పడిపోతూ ఉంటాం. అయితే ఇశ్రాయేలులు కూడా అదే విధంగా చేస్తున్నారు. మరి వాళ్ళు పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశమునకి నేను నిన్ను తీసుకొని వెళ్తానని బానిసత్వంలో నుండి విడిపించి దేవుడు మోషేను పంపించి ఆ అరణ్య యాత్ర చేస్తున్నప్పుడు కొన్ని రోజులు కూడా దేవుడు చెప్పిన మార్గంలో వాళ్ళు ఉండలేకపోయినారు. అంటే దేవుని శోధించి ఉన్నారు. మరి దేవుడు వాళ్ళకి వాళ్ళ మార్గ మధ్యంలో ఏమి ఇవ్వలేదా అంటే దేవుడు వాళ్ళకి అన్ని ఇచ్చి ఉన్నాడు. అక్కడ ఆ పొరుగు దేశమైన ఐగుప్తు దేశంలో వాళ్ళు ఇటుకలు మోస్తూ భయంకరమైన పనులు, వెట్టి పనులు అన్ని చేస్తుంటుండగా దేవుడు వాటిని చూసి తట్టుకోలేక మోషేని పంపించి మరి విడిపించాలనుకున్నప్పుడు మార్గ మధ్యంలో ఎంతో మంది శత్రువులు వాళ్ళ మీదకి దాడి చేసినప్పుడు వాళ్ళ చేతుల్లో నుండి తప్పించి, అలాగే ఆ యొక్క ప్రాంతంలో నుండి సురక్షితంగా నడిపిస్తున్న క్రమంలో రాత్రి అగ్నిస్తంభము, అలాగే పగలు మేఘస్తంభం ఇచ్చి వాళ్ళ చెప్పులు కూడా చినిగిపోకుండా, వాళ్ళ బట్టలు చినిగిపోకుండా, వాళ్ళు వేసుకున్న ఏ ఒక్క తెచ్చుకున్న ఏ వస్తువులు కూడా పాతగిల్లకుండా వాళ్ళని క్షేమంగా నడిపిస్తున్నప్పుడు అది గ్రహించకుండా మేమైతే అక్కడ తిండి కోసం లేదా ఇంకా దేనికోసం ఈ లోక సంబంధమైన ఆలోచనల కోసం మేము అక్కడ ఉంటేనే బాగుండేది, మేము ఆ యొక్క ఐగుప్తు దేశంలోనే మేము టైంకి తినేవాళ్ళం, మేము టైంకు మేము ఆ కూరగాయలు తినేవాళ్ళం, మాకు నచ్చిన ఫుడ్ వండుకునే వాళ్ళం, ఇక్కడైతే దేవుడు ఏది పెడితే అది తినాల్సి వస్తుంది, మా లైఫ్ ఇంతే అని చెప్పి వాళ్ళు దేవుణ్ణి శోధించి ఒక దూడని తయారు చేసుకొని వాళ్ళకున్న ఆ యొక్క వెండి బంగారంలను మొత్తం పోగేసుకొని వాళ్ళు వాళ్ళ లీడర్లను సృష్టించుకొని ఆ విధంగా తప్పిపోయి దేవునికి ఎంతగానో ఆయాసము కలుగజేస్తారు అనమాట. మనం కూడా ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆస్తిపరులు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మరి గొప్ప వాళ్ళు అయిపోతున్నారు. నేను క్రైస్తవుడుగా ఉండి ఎదగలేకపోతున్నాను, నేను కూడా ఒక చిన్న అబద్ధం ఆడితే అయిపోతుంది కదా, చిన్న మోసం ఇతరులను చేస్తే అయిపోతుంది కదా, ఇది ఈ విధంగా నేను ముందుకు వెళ్ళి నా యొక్క జీవితాన్ని మరి నేను ఇంకా కట్టుకుంటాను కదా అని చెప్పి చాలా మంది ఆలోచిస్తూ రాంగ్ రూట్లో బ్లెస్సింగ్స్ కావాలనుకొని పక్కకు వెళ్ళిపోయి ఇంకా ఉన్న స్థితి కంటే దౌర్భాగ్యమైన స్థితిలోనికి పడిపోయిన వాళ్ళు ఎంతో మంది మన క్రైస్తవ కుటుంబాలలో, క్రైస్తవుల జీవితంలో మనం చూస్తుంటాం. అయితే మరి మనం దేవుని చిత్త ప్రకారం మనం వెళ్ళినప్పుడు పాలు తేనెలు ప్రవహించు వాళ్ళు ఇంతకు ముందుకు ఎప్పుడు చూడనటువంటి గొప్ప దేశానికి దేవుడు వాళ్ళని తీసుకొని వెళ్తానని వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ సమృద్ధి, అక్కడ సంతోషం, అలాంటి దేశానికి నేను నిన్ను తీసుకొని వెళ్తానని దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని మర్చిపోయి వాళ్ళ ఇష్టమైన ప్రవర్తన వాళ్ళు కలిగి ఉండి మోషేని శోధించి అలాగే దేవుని శోధించి శాపాన్ని ఎంతో మంది ఇశ్రాయేలీలలో కొని తెచ్చుకున్నారు. అయితే ఈరోజు మనం కూడా ఈ మూడు విషయాలలో అత్యాశ, జీవపు డంబము, లేదా ఈరోజు ఆహారం కొరకు, లేదా మరి ఈరోజు మనం కలిగి ఉన్న ఏ విషయం కోసమైనా అంటే దేవుని శోధిస్తున్నామా, ఈ మూడు విషయాలలో మన జీవితంలో మనము సరిగ్గా ఉన్నామా అని మనల్ని మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. అంటే మరి దేవుడు ఈ విషయాలలో మరి శోధింపబడినప్పటికీ కూడా దేవుడు అద్భుతంగా ఆ శోధన జయించి తర్వాత తన పరిచర్యను ఉన్నతంగా దేవుడు కొనసాగిస్తాడు. మరి దేవునికే తప్పలేదు శోధనలు. అంటే దేవుడు మానవుడిగా ఉండి ఎలా బ్రతకాలి, ఎలా మనం బ్రతకకూడదు, శోధనని ఏ విధంగా జయించాలి అని చెప్పి దేవుడు ప్రార్థనతో పాటు మన జ్ఞానంని కూడా ఇస్తాడు. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు జ్ఞానంని కూడా ఇస్తాడు. కానీ మన జ్ఞానంను మనం పక్కకు పెట్టి సాతాను తలంపుల చేత మనం వెళ్ళకుండా శోధనని జయించి గొప్పవారిగా దేవుని దృష్టిలో, ప్రజల దృష్టిలో మనం మిగిలిపోయినట్లయితే మనం ఇంకా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని మనం స్వతంత్రించుకుంటాం. జీవపు డంబము మన లోపల పనిచేయకుండా దేవుడిచ్చే ఆశీర్వాదాల వైపు మనం చూడాలి. అలాగే శోధనను మనం జయించగలగాలి. శోధింపబడినప్పుడు దేన్ని పడితే దాన్ని మనకిష్టమైన మార్గంలో దేవుని లాక్కొని రాకుండా ఆయన చిత్తం నెరవేర్చు వారిగా మనం ఉండాలి. ఒకరోజు మనకు లేమి కలిగింది కదా, లేమి గుండా మనం వెళ్తున్నాం కదా, ఏది పడితే అది మనం రాళ్ళను రొట్టెల్లాగా చేసుకొని కావచ్చు, లేదా ఇంకొక రకంగా కావచ్చు, మనం దేవుణ్ణి శోధించే వారిగా కాకుండా మనం దేవునికి ఇష్టలైన వారిగా మనం జీవిస్తూ ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటూ మరి మనం ముందుకు వెళ్ళినట్లయితే మనల్ని బట్టి సంతోషించేవారు మరి దేవుడై ఉన్నాడు. అలాగే మనల్ని బట్టి ఎంతో మంది నేర్చుకుంటూ ఉంటారు. కానీ మనం ఏంటంటే క్షణికమైన ఆలోచనలతో మనం పడిపోతూ ఉంటాం, ఆయాసకరంగా మనం బ్రతుకుతూ ఉంటాం. మన వల్ల ఉపయోగం దేవునికి ఉందా లేదా అని పక్కకు పెడితే మనల్ని చూసి మరి క్రైస్తవ్యంలోనికి రాలేని వాళ్ళే, రాకూడదు అనుకున్న వాళ్ళే ఎక్కువ మంది కలిగి ఉంటారు అనమాట. సో కాబట్టి ఈ విషయాలు మనలో ఉన్నట్లయితే ఒకవేళ వాటిని జయించి ముందుకు వెళ్ళి దేవుని సహాయాన్ని కోరి మనం దేవుని దృష్టిలో గొప్పవారుగా అయి మరి ముందుకు వెళ్ళడానికి దేవుని సహాయం కొరకు ప్రార్థిద్దాం. యేసయ్యా నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ ఇయ్యబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీకే వందనాలయ్యా. ఈ మూడు విషయాలలో ప్రభువా అయ్యా, ఆహారం కొరకు, లేమి కొరకు, లేదా ప్రభువా శోధన విషయంలో ప్రభువా, మరి అలాగే తండ్రి మరి జీవపు డంబము, ఈ లోక సంబంధమైన ఆలోచనల విషయంలో మేము ఎక్కడైనా తప్పిపోతున్నట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. నీ చిత్తానుసారంగా మేము ప్రవర్తించి నీలాగా మేము శోధన జయించి ముందుకు వెళ్ళి గొప్పవారం అగునట్లుగా మీరే కార్యము చేయమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యం మరి ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా ఈ ఛానల్ చేసుకోండి. మరి ఇప్పటి వరకు దాదాపు 180 మందికి పైగా ఉన్న ఈ యొక్క సబ్స్క్రైబర్స్ అందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మాకు లక్షల్లో లేకపోవచ్చు, కానీ ఉన్నంతలో కొద్దిగాలో నమ్మకంగా ఉండాలని ప్రతిరోజు ఏదో ఒక వీడియో చేస్తూ పెడుతున్నాం. ఈ 200 మంది జీవితాలలో అద్భుతం జరుగును గాక, ఆశ్చర్యకార్యం.